Maharashtra మరాఠీలు ఏ పార్టీ వైపు ఉన్నారు? మరో 2 రోజుల్లో Maharashtra లో ఎన్నికలు జరగనున్నాయి. 23న ఫలితాలు వెలువడతాయి. సమయం తక్కువగా ఉండడంతో రెండు కూటములు తమ ప్రచారాలను వేగవంతం చేశాయి. నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారాల్లో దూకుడు పెంచాయి. ఓటర్లను ఆకట్టుకునే హామీలను ఇస్తూ తమను గెలిపించాలని అభ్యర్థిస్తున్నాయి. ఈ క్రమంలో పొలిటికల్ సర్కిల్లో ఓ ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. మనోజ్ జరాంగే చుట్టూ మరాఠా రాజకీయాలు తిరుగుతున్నాయి. Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కోసం అధికార మహాయుతి కూటమి, ప్రతిపక్ష మహావికాస్ అఘాడి ముమ్మర ప్రచారం చేస్తున్నాయి. అయితే Maharashtra లో ఇప్పుడు మనోజ్ జరాంగే పేరు మారిమోగిపోతోంది. గతేడాది వరకు సరిగ్గా పరిచయం లేని ఈ ఉద్యమ నేత ఈ ఎన్నికల్లో కీలకంగా మారారు. మరాఠా వర్గానికి రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆయన అనేక ఉద్యమాలు చేశారు. ఉద్యోగాల్లో మరాఠా యువతకు రిజర్వేషన్లు కల్పించాలని చేపట్టిన నిరాహార దీక్షతో సామాజిక కార్యకర్త మనోజ్ జరాంగే సూపర్ హీరోగా మారారు. 288 అసెంబ్లీ స్థానాలున్న Maharashtra లో దాదాపు 160 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల తలరాతను మార్చే స్థాయిలో Marathi ఓటర్లున్నారు. రిజర్వేషన్ల కోసం 6 సార్లు దీక్షలు చేసిన మనోజ్ ఆ సామాజిక వర్గానికి నాయకుడిగా మారారు. ఈ ఎన్నికల్లో మరాఠ్వాడా ప్రాంతంలో మనోజ్ ప్రభావం చూపే అవకాశం ఉందన్న వాదన రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతుంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీని గట్టి దెబ్బ కొట్టిన మనోజ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతుంది. మరాఠ్వాడాలో 40, పశ్చిమ Maharashtra లో 70 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో మనోజ్ జరాంగేకు ప్రజాదరణ ఉంది. ఈ రెండు ప్రాంతాల నుంచి ఇప్పటి వరకు 9 మంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అందులో 8 మంది మరాఠా వర్గానికి చెందినవారే. గతంలో ఈ ప్రాంతంలో congress కు, అప్పటి ఎన్సీపీకి హవా ఉండేది. 2014 తర్వాత bjp, శివసేనలు వ్యూహాత్మక నిర్ణయాలతో ఇక్కడ పాగా వేశాయి. ఈ క్రమంలో మరాఠాల ఓటు బ్యాంకును తమకు అనుకూలంగా మలుచుకునేందుకు మహాయుతి పక్కా ప్లాన్తో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోంది.